సహజంగా మనం పొలిటీషియన్స్కి ఏంటంటే స్టడీ టూర్ అనేది ఉంటుంది. ఇక్కడ ఒక ప్రాజెక్ట్ డెవలప్ చేయాలంటే వాళ్ళు ఏం చేస్తారంటే ప్రభుత్వ ఖర్చుతో ఇంకో దేశం పంపించి అక్కడ అభివృద్ధి ఎలా జరుగుతుంది అన్నది చూసి రమ్మని చెప్పి పంపిస్తారు. సో ఈ క్రమంలో <clears throat> భారతదేశంలో ఒక ఎమ్మెల్యేని ఏంటంటే బ్రిటన్ పంపారు. సో ఈయన బ్రిటన్ వెళ్ళి అక్కడ మా అన్నీ స్టడీ చేసిన తర్వాత ఆ రోజు బస్సు ఏంటంటే అక్కడ బ్రిటన్లో ఒక ఎంపీ ఇంట్లో. సో ఆయన ఇంటికి వెళ్ళినప్పుడు మన రాజకీయ నాయకుడు ఎంపీ గారి కళ్ళేమో జిగ్గిలు జిగ్గేలు అంది. ఏంట్రా బాబు ఇంత పెద్ద ఇల్లు అనుకున్నాడు. సో ఎంత ఎంత భవనం ఆయన ఇల్లు అని చెప్పి అనుకున్నారు. అయిపోయిన తర్వాత పైకి వెళ్ళాడు. ఆ రోజు భోజనం చేశాడు. సాయంత్రం ఏంటంటే చిన్న డ్రింక్ పార్టీ కోసం టెర్రస్ ఎక్కినప్పుడు మన భారతదేశ ప్ర సారీ భారత ఎంపీ, మన దేశపు ఎంపీ, మన ఎంపీ గారు ఏంటంటే పైకి వెళ్ళిన తర్వాత షాక్ తిని ఇంక తట్టుకోలేక అడిగేశాడు ఆయన, ఏంటంటే ఇంత పెద్ద ఇల్లు ఎలా కట్టారంటే ఆయన ఏమంటాడంటే, అదిగదిగో చూస్తున్నావు కదా చివర ఒక బ్రిడ్జ్ కనిపిస్తుంది కదా, కనిపిస్తుంది అన్నాడు. ఆ బ్రిడ్జ్లో టెన్ పర్సెంట్ ఇది అన్నాడు. ఎవరు? మన బ్రిటన్లో ఎంపీ. సో మన ఎంపీ గారికి కళ్ళు జిగేల మంది. అయిపోయింది ఆ స్టడీ టూర్ అంతా అయిపోయి భారతదేశం వచ్చారు. వచ్చిన తర్వాత ఈయన ప్రాజెక్ట్స్, ఈయనేమో ఈయన ఫుల్ రిచ్గా ఆయన బతుకుతున్నాడు, రూల్ చేస్తున్నాడు. ఒక టూ త్రీ ఇయర్స్ తర్వాత ఏంటంటే ఎంపీ గారి పరిచయం ఉంది కదా, ఎంపీ గారు భారతదేశం వచ్చారు. వచ్చి ఇది మన ఎంపీ గారి ఇంట్లో బస్సుకు వచ్చారు. బస్సుకు వచ్చి ఆయన కళ్ళు ఇంకా అంతకన్నా పెద్దగా అసలు చాలా దారుణంగా చూశారు అనమాట. ఏంటి ఇది సౌకర్యాలు ఏంటి, భారతదేశ ఎంపీ గారి ఇల్లు ఎంత ఎలా ఉంది, ఏంటి విషయం అని చెప్పి ఆయన షాక్ తినేశాడు. షాక్ తిన్న తర్వాత వీళ్ళిద్దరూ టెర్రస్ మీదకి వెళ్ళారు. వెళ్ళిన తర్వాత బ్రిటిష్ ఎంపీ అడిగారు అనమాట మన ఎంపీని, ఏమంటే మీరు ఎలా కట్టారు ఇంత పెద్ద ఇల్లు అండి, ఏంటి విషయం అని అడిగితే ఈయన ఏమన్నాడంటే మన ఎంపీ గారు, సో చూశారు కదా చివర ఒక నది చూశారు కదా, అక్కడ బ్రిడ్జ్ ఉండవలసింది అది ఇది అన్నారు. అంటే మీకు అర్థమైంది కదా. సో ఆయన టెన్ పర్సెంటే దోస్తే మనోడు ఏం చేశాడండి, పూర్తిగా బ్రిడ్జ్నే మింగేశాడు. సో ఇలా ఉంటుందండి ఇది విషయం. సో నేను ఎందుకు చెప్తున్నానంటే